అందిన వార్త, టిఎస్ఆర్టీసీ ఫ్రీ బస్ ప్రయాణానికి సంక్రాంతి ఈ బస్సులో కొత్త రూల్ అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఏంటనేది ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇక టిఎస్ఆర్టీసీ సంగారెడ్డి జిల్లాలో ఆందోళనలో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు చెందిన బస్సు డ్రైవరు కొందరు వ్యక్తులు దాడి చేసిన ఇక ఉదంతం పట్ల ఇక సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ విసి సజ్జనార్ స్పందించారు. ఇక అంతేకాకుండా ఇక విధి నిర్వహణలో ఉన్న ఉద్యోగుల సిబ్బందిపై దాడులకు పాల్పడటం ఇక హేయమని చర్యగా అభివర్ణించారు. వారిపై ఎఫ్ఐఆర్ నమోదైనట్లు తెలపడం జరిగిందనమాట విసి సజ్జనార్ గారు. ఇక మహాలక్ష్మి పథకం అమలు తర్వాత సిబ్బందిపై పని ఒత్తిడి పెరిగింది. అయినా చాలా ఓపిక సహనంతో వారంతా నిధులు ఇక నిర్వహిస్తున్నారు. ఇలాంటి ఘటనలు సిబ్బందిలో ఆందోళన కలిగిస్తున్నాయంటూ ఆయన ట్వీట్ చేశారు. సంగారెడ్డి జిల్లా ఆందోళనలో ఎంపీడీఓ కార్యాలయం వద్ద మంగళవారం మధ్యాహ్నం ఇక జరిగింది సంఘటన. అయితే తన తప్పేం లేదంటూ తిరిగి టీఎస్ఆర్టీసీ హైర్ బస్ డ్రైవర్పై దాడి చేశారు. దుర్భాషలాడుతూ ఉచ్చశిక్షణ రక్తంగా కొట్టారు. ఇలాంటి దాడులు ఇక యాజమాన్యం అసలే సహించదు. అంతేకాకుండా ఈ ఘటనపై ఆందోళనలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందనమాట. ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.